రెండిట్లో ఒకటే వీడియో వస్తుంది అప్పుడు కాదాయన.
ఏం కాదులే, నేను వేరే వాయిస్ చెప్పుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్, ఒంగోలు హాస్పిటల్కి వెళ్ళాము, చూపించుకున్నాము. హాస్పిటల్ బిల్లు ఓపీ ఫ్రీ అంట శుక్రవారం. వేరే చూస్తే అక్కడ డాక్టర్ మా ఊరు డాక్టరే, మేము మా ఇళ్ళ దగ్గర ఉండే అతనే, వాళ్ళ అబ్బాయి అంట, మనకు తెలీదు. మా ఊరు చెప్పగానే మాది ఆ ఊరే అన్నాడు. చూపించుకొని మా ఇంటికి వచ్చి కరెంటు బిల్లు కట్టి, అవన్నీ ఇప్పుడు ఫోన్పేలో కట్టడం లేదు కదా, కరెంట్ ఆఫీస్ కాడికి పోయి కరెంటు బిల్లు కట్టి ఇంటికి వచ్చి ఇంటి ముందు అంత శుభ్రం చేసుకొని మేము ఇంటికాడ తెచ్చుకున్నాం అన్నం. మళ్ళీ 200 అంత 200 ఎంత అయింది, వేస్ట్ అయింది కదా హోటల్లో తింటేనే. మన ఇంటికాడ భోజనం అయితే బాగుంటుంది. ఇంటికాడ నుంచి భోజనం తెచ్చుకొని మా చెట్టు అరిటాకు కోసుకొని తింటున్నాం. టమాటా పచ్చడి, వైట్ రైస్ మీరు ఎంతమందికి ఇష్టము? ఎట్లయినా ఆకలితో ఉన్నప్పుడు అన్నం తింటే భలే ఉంటుంది కదా. ఓ సూపర్గా ఉంది. ఇది మా చెట్టు అరిటాకు. ఆ ఫోటోలో ఉన్నాము మా అమ్మ రంగనాయకమ్మ, ఆమె కట్టించిన ఇల్లు ఇది. సంవత్సరం కావస్తుంది చనిపోయి.
ఉండు, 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 ఏం కావాలి, ఏం కావాలి, ఉంచు, వదిలే, తర్వాత చూసుకోవచ్చు.
పాపం
నేను చేస్తా కదా నేను.
ఇంట్లో డబల్ కట్ట మంచం అంటే మంచం మీద కూర్చొని తింటున్నా. బయట అంతా శుభ్రం చేసాము. టమాటా పచ్చడి బాగుంటుంది.
ఇక్కడ హోటల్స్ తీసుకొచ్చుకుంటే అసలు అన్నం అయితే బాగుంది కానీ కూరలు అసలు బాగుండవండి. అందుకని మేము ఇలా
ఇక్కడ వండుకోవడానికి గ్యాస్ అంతా ఉంది, కానీ మళ్ళీ వంటగదిలో మళ్ళీ మొత్తం చేసి మళ్ళీ గిన్నెలన్నీ కడుక్కొని పోవాలి కదా, అందుకని వస్తువు ఇంటికాడ తెచ్చుకున్నాం అన్నం.
ఇది ఆపేసాను ఇంకా.